Newsbellnetwork కు స్వాగతం. Central nodal officer Shobhit Gupta I A S Parvathipuram Manyam జిల్లా గుమ్మలక్ష్మీపురం గ్రామంలో వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమాన్ని ప్రారంభించారు.
For a very special occasion, and that is for a Viksit Bharat Sankalp program.
అక్కర్లే, తీసాను ఎందుకంటే ఉన్నాయి వద్దు, ఇంకా అసలు ఉంది చెప్పారు.
ఇవాళ ఇక్కడ మనం వికసిత్ భారత్ సంకల్ప యాత్ర అనే ప్రోగ్రాం కోసం ఇక్కడ హాజరవడం జరిగింది.
వాళ్ళు మాట్లాడి చెప్పారు రెడ్డి గారు, వాళ్ళు మాట్లాడమని తీయరా.
Our Prime Minister has seen a vision where we have uh, thought to be a developed nation by two thousand forty-seven.
మన ప్రధానమంత్రి గారు రెండు వేల నలభై ఏడో సంవత్సరం వరకు భారతదేశం చాలా అభివృద్ధి చెందిన దేశంగా మారాలి అని ఒక విజన్ ద్వారా చూడడం జరుగుతుంది.
And it could be not be possible without the participation of you all.
ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరి సహకారంతో కానీ అది చేయడం కుదరదు మనందరికీ.
The purpose of today's uh, Viksit Bharat uh, program is that we, to, uh, we shall take a pledge that will strive towards uh, achieving that.